మినిస్టర్ సార్ మొదటి ప్రశ్నకు సమాధానం మూసీ నది తీరా అభివృద్ధి ప్రాజెక్టు కోసం సమగ్ర బృహత్ ప్రణాళికను రూపొందించడానికి మెసెస్ మీన్ హార్ట్ సింగపూర్ ప్రైవేట్ లిమిటెడ్ వారు లీడ్ మెంబర్గా మెసెస్ కుష్మన్ అండ్ వేక్ ఫీల్డ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ మెసెస్ ఆర్ఐ ఓఎస్ డిజైన్ స్టూడియో ప్రైవేట్ లిమిటెడ్ తో కూడిన ని ఎంఆర్డిసిఎల్ నియోక్తం చేసింది ఉస్మాన్ సాగర్ నుండి గౌరెల్లి వరకు హిమాత్ సాగర్ నుండి బాపుఘాట్ వరకు కన్సాక్షేం అధ్యయనం కానీ ప్రణాళిక విశ్లేషణ డిజైన్ తయారు చేసి పద్దెనిమిది నెల లోపు ఈ క్రింది డిపిఆర్ సమర్పిస్తుంది అధ్యక్ష బ్లూ మాస్టర్ ప్లాన్ గ్రీన్ మాస్టర్ ప్లాన్ ల్యాండ్ యూజ్ మాస్టర్ ప్లాన్ క్యూ ప్రాజెక్ట్స్ మౌలిక సదుపాయాల మాస్టర్ ప్లాన్ ఆర్థిక మాస్టర్ ప్లాన్ ఇవన్నిటి డిపిఆర్ కూడా తయారీ పురోగతిలో ఉంది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మూసీ ఈస జల సంగమ ప్రదేశంలో మహాత్మా గాంధీ బోధనా తత్వాన్ని కొనసాగే విధంగా అంకితమైన ప్రపంచ స్థాయి అనుభవ కేంద్రాన్ని గాంధీ సరోవర్ అభివృద్ధి చేయాలని ప్రతిపాదించడమైంది అధ్యక్ష ప్రస్తుతం కన్సెప్షువల్ ప్లాన్ లో ఉంది అది కూడా పూర్తయింది అధ్యక్ష దీనికోసం రక్షణ శాఖ భూములను సేకరించి అవసరం ఉంటుంది భూముల బదిలీ కోసం ప్రతిపాదనలను రక్షణ శాఖ అధికారులకు సమర్పించడమైనది అధ్యక్ష మూడవది అధ్యక్ష ప్రాజెక్ట్ కి ఐదు జోన్లు అనగా జోన్ వన్ జోన్ టూ జోన్ త్రీ జోన్ ఫోర్ జోన్ ఫైవ్ గా విభజించడమైనది మొదటి దశలోని యాభై ఐదు కిలోమీటర్లకు గాను ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ నుండి బాపుగాటు వరకు గల జోన్ వన్ రీచ్ ని ఎంఆర్ డిసిఎల్ చేపడుతుంది అధ్యక్ష ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఏడిబి నాలుగు వేల ఒక వంద కోట్ల దాదాపు ఐదు వందల మిలియన్ల యుఎస్టీ నిధులను ఇవ్వటానికి సూచనప్రాయంగా అంగీకరించింది జోన్ వన్ కోసం డిపిఆర్ తయారీ పురోగతిలో ఉంది మూసీ నదిలోని శుద్ధి చేసిన నీటి విడుదల చేసే నిమిత్తం మూడు వేల ఒక వంద ఎనభై ఎనిమిది కోట్ల కోసం జాతీయ నది పరిరక్షణ ప్రణాళిక కింద నిధులను ఇవ్వడం కోసం కేంద్ర ప్రభుత్వ జలశక్తి మంత్రిత్వ శాఖను తెలంగాణ ప్రభుత్వం కోరింది ప్రాథమిక ప్రాజెక్టు నివేదిక పీపీఆర్ ను సమర్పించడం కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతి అందిన మీదట డిపిఆర్ ను తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ నుండి బాపుగాడ్ వరకు ఈ నది సరిహద్దులను గుర్తించే పని పురోగతిలో ఉంది సమగ్ర బృహత్ ప్రణాళికలో భాగంగా పర్యాటకులకు పూర్తి స్థాయి సౌకర్యాలతో పాటు నది వెంబడి పర్యాటక ఆకర్షణ వినోద ప్రదేశాల్లో బ్లూ గ్రీన్ మాస్టర్ ప్లాన్ ను ఆలోచన చేస్తా ఉన్నాం సీ ప్రశ్నకు సంబంధించి మూసీ నదిని శుభ్రపరచడం కోసం నివేదిక పురోగతిలో ఉంది తదుపరి ఎస్టీపీ ఎస్టీపీలను మురుగునీటి నిరోధం మల్లింపు నిర్మాణాలు ట్రంక్ మురుగు కాలువల బృహత్త ప్రణాళిక ప్రతిపాదన భాగంగా ఉన్నాయి హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బి నీటి హిమాత్ సాగర్ ఉస్మాన్ సాగర్ లోకి పంపు చేయడానికి చేపట్టింది మూసీ నదిలోకి ఎప్పటికప్పుడు విడుదల చేయడానికి టూ పాయింట్ ఫైవ్ టీఎంసి నీళ్లను రిజర్వ్ చేయడం జరిగింది మీరాలం చెరువుపై వంతెన నిర్మాణ మెసర్స్ కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ లిమిటెడ్ కు ఇవ్వడమైంది పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు తేదీల ఎంఏయూడి శాఖ జిఓఎంఎస్ సెవెన్ నైన్ టీ వన్ ప్రకారం అంగీకార లేఖ ఎల్లోఎన్ కూడా జారీ చేయడం జరిగిందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను